కృష్ణ కర్ణామృతం మొదటి భాగం ఆరవ శ్లోకానికి అర్థం. ముకులాయమాన నయనాంబుజం విభోర్మురళీ నినాద మకరంద నిర్భరం ముకురాయమాణ మృదగండమండలం ముఖపంకజం మనసి మే విజృంభితాం. అరమోడ్పు నేత్రాలతో వేణునాదాన్ని అమృతం చేత నింపినట్టిది అద్దముల వంటి చెక్కిళ్ళు కలిగిన శ్రీకృష్ణుని ముఖపద్మము నా మనస్సులో ప్రకాశించుగాక. అంటే ఇక్కడ బిల్వమంగళుడు ఎలా శ్రీకృష్ణుణ్ణి వర్ణిస్తున్నాడు అనంటే, అతని ముఖము పద్మములాగా ఉంది. ఆ మాధుర్యము, చతురత, సంపదతో నిండినటువంటి భగవంతుని ముఖపద్మము అనేటువంటిది నా మానస సరోవరంలో నివసించుగాక, అంటే ఇక్కడ నా మనసులో ఎప్పుడూ ఉండిపోవుగాక అని అంటున్నాడు. అతని వేణునాదపు మకరందంతో నా మనసంతా నిండిపోవాలి అని చెప్తున్నాడు. అలాగే అతని చెక్కిళ్ళు అవి అద్దము అంటే ఇక్కడ ఏంటంటే మెరిసేటువంటి నీలమణిలాగా ఉన్నాయి అని చెప్తున్నాడు అనమాట. అంటే అతని రూపం ఎప్పుడూ నా మనసులో స్థిరంగా ఉండి అతని గానమే నా చెవులకి వినిపించేలాగా ఉండాలి. అతన్ని నేను ఎప్పుడూ నా ప్రతిబింబంలో అతని ప్రతిబింబాన్ని చూడాలి అని చెప్పి ఇక్కడ బిల్వమంగళుడు శ్రీకృష్ణుణ్ణి మనస్ఫూర్తిగా ధ్యానిస్తున్నాడు.